సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ ఎక్కువగా బోర్లు ఫెయిల్ అయ్యే జిల్లాలు ఉన్నాయి కదా సార్, మామూలుగా మీకు తెలిసిన అలా మీరు చూస్తారు కదా, ఎందుకు ఫెయిల్ అయ్యారు సార్ అక్కడ?
అవును. రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, Telangana state. నాకున్న అనుభవంలో భూగర్భ జల విషయంలో 2011వ సంవత్సరం నుండి నేను జియాలజిస్ట్గా పనిచేస్తున్నా. నా డిగ్రీ 2004వ సంవత్సరంలో స్టార్ట్ అయింది జియాలజీలో, 2007లో అయిపోయింది. 2008 నుండి 2010 సంవత్సరం వరకు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి కంప్లీట్ చేసిన తర్వాత నాకు జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖలో జియాలజిస్ట్గా జాబ్ వచ్చింది. అప్పుడు తెలంగాణ ఏర్పడలేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే. ఎక్కువగా భూగర్భ జలాలు ఎక్కువగా ఎక్కడ వాడతామంటే ఎక్కడైతే నదీ పరివాహక ప్రాంతాలు ఉండవో, నీటి మట్టం ఎంత భూమి లోపల లోతుగా ఉన్న ప్రాంతాల్లో, ఎక్కువగా బండరాలు ఉన్న ప్రాంతాల్లో, అంటే మరి బండరాలు అంటే అన్ని రకాల రాళ్ళల్లో నీళ్ళు ఉంటాయి, కానీ ఎక్కువగా నీళ్లు లేని, నీళ్లు ఊరని ప్రదేశం ఏదైనా ఉంది అంటే, అలాంటి రాయి ఉంది అంటే అది గ్రనైట్ రాయి అంటాం. గ్రనైట్ రాయి అయితే ఈ గ్రనైట్ రాయికి ఎందుకు నీళ్లు పడవంటే ఇది ఒక మంచి గుడ్ జలస్తరం అనేది కాదు. ఇది వాటర్ని తీసుకోదు, ఇవ్వదు. తీసుకోదు కాబట్టి ఇచ్చే లక్షణం ఉండదు. అందువల్ల ఎక్కడైతే బోర్లు ఎక్కువ ఫెయిల్ అవుతున్నాయి, ఉదాహరణ నల్గొండ జిల్లాలో ఫెయిల్ అవుతున్నాయి, భువనగిరి, వలిగొండ మండలం, మహబూబ్నగర్లో, నారాయణపేటలో, రంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో, ఆదిలాబాద్లో చాలా బోర్లు ఫెయిల్ అవుతుంటాయి. అయితే మరి నదీ పర్వ ప్రాంతాలు బావి తీసినప్పుడు బావి లోపల నీళ్లు ఉండనప్పుడు బోరు మీద మనం ఆధారపడతాం, బోరు బండితో తీసుకొచ్చి డ్రిల్ చేస్తాం. మరి డ్రిల్ చేసినప్పుడు ఎంత లోతులో బండరాల మధ్య పగుళ్ళు ఉంటాయి, మట్టి ఎంత లోతులో ఉంది, కేసింగ్ ఎంతవరకు వేయాలి, బండ ఎంత లోతులో తేలిపోతుంది, మరి తేలిపోతే నీళ్ళు ఉన్నాయా లేవా అనే అంశాలని మనం కళ్ళతోనే తొంగి చూడలేము. ఇప్పుడు నాకున్న అనుభవం ప్రకారం ఏంటంటే ఏదైతే ఎలక్ట్రికల్ మెథడ్స్, జియోఫిజికల్ మెథడ్స్ వాడుతున్నామో దాని ప్రకారం మీ భూమి యొక్క రెసిస్టెన్స్ అంటే నిరోధకతని తెలుసుకుంటే, నిరోధకత అంటే బండ ఉందనుకోండి, మొత్తం బండ ఉంటే దాంట్లో రెసిస్టెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, దానికంటే దాని పవర్ ఎక్కువ ఉంటుంది. అదే మొరం మొరం ఉన్న రాయి ఉందనుకోండి, దాంట్లో కరెంటు పంపిస్తే రెసిస్టివిటీ చాలా తక్కువ వస్తుంది. తక్కువ రెసిస్టివిటీ వచ్చిందంటే మీ భూమిలో నీళ్ళు ఉన్నట్టు అర్థం, అంటే ఒక మొరం లాంటి ప్రదేశం ఉన్నట్టు అర్థం. దాని ప్రకారం మనం ఒక గ్రాఫ్ గీసుకొని ఎన్ని ఫీట్లకు కరువు అనేది పడిపోయింది, ఎన్ని ఫీట్లకు పెరిగింది, మరి పెరిగిందంటే బండ ఉన్నట్టు, తగ్గిందంటే ఫ్రాక్చర్ జోన్, జాయింట్ కానీ క్రాక్స్ కానీ ఒక వాటర్ జోన్ అనేది ఉందన్నట్టు. దాని ప్రకారం మేము చెప్తాం అనమాట. అయితే ఈ మధ్య కాలంలో వచ్చిన కొన్ని మిషన్స్ మార్కెట్లో దొరుకుతున్నాయి.
PQWT, ADMT ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ భూమి లోపల ఉన్న రాళ్ళని ఎంత లోతు వరకు బండ ఉంది, బండ కింద పగులు ఉన్నాయా లేవా, నల్లరాయి ఉందా అనేది ప్రొఫైల్ గ్రాఫ్ ఇస్తున్నాయి. అలాగే ప్రొఫైల్ మ్యాప్ను కూడా చూపిస్తున్నాయి. అయితే అనుభవం లేని వాళ్ళు ఇవి వాడి రైతులకి ఇష్టం వచ్చాడు 1000 ఫీట్లు వేసుకో, 700 వేసుకో, 800 వేసుకో అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే గ్రనైట్ అనే రాయి లోపల ఫ్రాక్చర్ జోన్స్ అనేవి 250 ఫీట్ల లోతు వరకు మాత్రమే లభించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టెంపరేచర్, ప్రెషర్ కండిషన్స్ అనేవి భూ ఉపరితలం మీద పనిచేసినప్పుడు శిథిలీకరణం ఏర్పడుతుంది. అందువల్ల ఫ్రాక్చర్స్ అనేవి ఏర్పడతాయి. రాళ్ళు రప్పలు ఈ పుట్టినప్పుడు భూమి లోపల ఉన్న అగ్నిపర్వతం లోపల దాగి ఉన్న శిలాద్రవం అనేది ఉబికి బయటకు వచ్చినప్పుడు దాన్ని భూమి లోపల దాగి ఉన్న శిలాద్రవాన్ని మ్యాగ్మా అంటాం, బయటకు వచ్చిన తర్వాత లావా అంటాం. ఈ లావా గట్టిపడిన తర్వాత దాంట్లో ఉన్న వాయువులు ఆ వాతావరణంలో కలిసిపోయిన తర్వాత ఈ బండరాలలో ఏదైతే దాని క్రిస్టలైజేషన్ ప్రాసెస్ జరిగినప్పుడు పగుళ్ళు, జాయింట్స్, క్రాక్స్ ఏర్పడుతుంటాయి. ఏర్పడ్డప్పుడు అవి నీటి నిలయాలుగా పనిచేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే గ్రనైట్ అనే రాయిలో అన్ని రకాలు, ఇప్పుడు 3 రకాల రాళ్ళు ఉంటాయి భూమి లోపల. అగ్నిశిలలు, అవక్షేపశిలలు, రూపాంతర శిలలు అంటాం. అగ్నిశిలలు అంటే దానికి పేరెంట్ రాక్, మాతృశిల అనేది గ్రనైట్. గ్రనైటే టెంపరేచర్, ప్రెషర్, రసాయన చర్యలకు లోబడి నైస్గా మారుతుంది, నైస్ షీస్ట్గా మారుతుంది. ఇట్లా అంటే ఒక రాక్ నుండి ఇంకో రాయి రూపాంతరం చెందుతుంది. అప్పుడు దాన్ని రూపాంతర శిల. గ్రనైట్ అనేది అగ్నిశిల, నైస్ అనేది రూపాంతరశిల, షీస్ట్ అనేది రూపాంతరశిల. ఇప్పుడు రాళ్ళని, ఇప్పుడు పుట్టిన రాళ్ళని పగలగొట్టి natural agencies, air, wind, water, gravity వీటి వల్ల ఈ బండరాళ్ళు ఉన్నాయి ఏదైతే ఉన్నాయో అవన్నీ ఒకదానికొకటి గుద్దుకొని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నదీ పర్వాహక ప్రాంతాల్లో నిక్షిప్తమై ఉన్నప్పుడు అవి సెడిమెంటరీ రాక్స్ అనేవి ఏర్పడతాయి. వాటిని అవక్షేపశిలలు. ఎక్కడెక్కడో ఉన్న రాళ్ళను వచ్చి ఒక దగ్గర కూరుకుపోయి అవి లేయర్ బై లేయర్, ఒక లేయర్, రెండో లేయర్, మూడో లేయర్ అట్లా ఏర్పడతాయి. దాంట్లో ముఖ్యమైన రాయి ఇసుక రాయి. ఇసుక అంటే శాండ్, శాండ్ స్టోన్ అంటాం. శాండ్ అనేది చాలా అక్యుములేట్ జరిగి సిలికా మెటీరియల్తోని, మ్యాట్రిక్స్తోని ముద్దగా మారినప్పుడు అది శాండ్ స్టోన్ అంటాం. శాండ్ స్టోన్ ఇసుక రేణువులు దాంట్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువ నీటిని కలిగి ఉండే లక్షణం ఉంటుంది. మీరు ఇసుక రాయి ఉదాహరణకి ఖమ్మం, ఇల్లందు ఏరియాలో వెళ్ళినట్లయితే, భద్రాచలం ఏరియాలో వెళ్తే ఇసుక రాయిళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఇసుక రాళ్ళలో విరివిగా నీళ్ళు వస్తాయి. మనం కేసింగ్ ఇట్లా డ్రిల్ చేస్తే చాలు, ఆ కేసింగ్ కానీ బయటికి నీళ్ళు వస్తుంటాయి. వాటిని ఆర్టిషియన్ వెల్స్ అంటారు. క్లే చేత కప్పబడి ఉంటాయి. అంటే రకరకాల రాళ్ళల్లో రకరకాల ఫ్రాక్చర్ జోన్స్ ఉంటాయి, జాయింట్స్ ఉంటాయి. ఫోల్డ్స్ అనేవి ఇగ్నియస్ రాక్స్లలో ఉండవు, ఫోల్డ్స్ అనేవి సెడిమెంటరీ రాక్స్లలో ఉంటాయి. రాక్ అంటే ఒక మినరల్స్ యొక్క సమ్మేళనం. మినరల్ అంటే ఒక అటామిక్ మినరల్ ఉంటాయి, మినరల్స్ రెండు రకాలు ఉంటాయి. ఓర్ మినరల్స్ ఉంటాయి, రాక్ ఫార్మింగ్ మినరల్స్ ఉంటాయి. మినరల్ అంటే it's a naturally occurring homogeneous substance which has more physical properties and chemical compositions and chemical properties. దానికి form, colour, streak, lustre, fracture, cleavage, hardness, specific gravity అన్నీ ఉంటాయి. ఆ లక్షణాల ఆధారంగా ఎలాంటి రాళ్ళల్లో ఎలాంటి మినరల్స్ ఉంటాయి. ఉదాహరణకి గ్రనైట్ తీసుకున్నాం అనుకోండి, గ్రనైట్లో 60% కంటే ఎక్కువగా సిలికా మినరల్స్ ఉంటుంది. క్వార్జ్ అనేది తెల్లగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది, జాస్ప వంకాయ కలర్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి క్వార్జ్లో. మిల్కీ క్వార్జ్ ఉంటుంది. క్వార్జ్కి ఎక్కువగా కాఠిన్యత ఎక్కువగా ఉంటుంది, దాన్ని ఏడుగా గుర్తించవచ్చు. అందువల్ల పగులు రాయి వచ్చినాడు, పలుగు రాయి వచ్చింది సార్, నీళ్ళు ఫుల్ వచ్చినాయి, అది పగిలిపోయింది, నీళ్ళు వచ్చినాయి కానీ కూలిపోయింది సార్ అంటారు. ఎందుకంటే ఈ క్వార్జ్ రాయిని పగలగొట్టే కెపాసిటీ ఈ డ్రిల్లింగ్ బిట్స్కి ఎక్కువగా ఉండదు. కాబట్టి మీరు బోర్ వేస్తున్నప్పుడు గుడ్డిగా వేసుకోకుండా, బోర్ వేస్తున్నప్పుడు ఎంత మీరు ఎవరైతే సర్వే చేసిన జియాలజిస్టు, పరిశోధకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహాయం మేరకు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మీరు వాళ్ళని సలహాలు సందేహాలు అడిగి తెలుసుకొని మీరు డ్రిల్లింగ్ చేసుకుంటే సక్సెస్ఫుల్. అక్కడ ఓపెన్ వెల్ తీసుకోవచ్చా లేకుంటే బోర్వెల్ తీసుకోవచ్చా అనే అంశాలని మనం తెలుసుకొని ముందుకెళ్తే మీరు రైతులు బాగుపడతారు, ఆర్థికంగా నష్టపోరు, సైన్స్ని నమ్ముకున్న వాళ్ళు అవుతారు. నమ్ముకొని మోసపోకుండా ఒకవేళ మీరు ఇష్టం వచ్చిన దగ్గర వేసుకుంటా అని అనుకున్నా కూడా మీరు అక్కడ ఉన్న లొకేషన్స్ని సైంటిస్టులకు పంపించుకొని మీరు డీడీలు కట్టుకొని అయినా సరే మీ భూగర్భ జల శాఖలు మీ జిల్లా కేంద్రంలో ఉన్న వాళ్ళని కన్సల్ట్ అయ్యి సర్వే చేయించుకోవచ్చు. మంచి పాయింట్ ఇవ్వడానికి ఆస్కారం అనేది ఉంటుంది. రైతులకి సైన్స్ వైపు అడుగులేయాలని కోరుకుంటూ మీ Suman, registered hydrogeologist. Success rate అనేది మీ దగ్గర ఉన్న రాళ్ళని బట్టి, మట్టిని బట్టి, మీ భూమి లోపలకి నీళ్లు ఇంకుతున్న విధానాన్ని బట్టి సక్సెస్ రేట్ ఉంటుంది. 3 ఇంచుల 4 ఇంచులు అనే విషయాలు దాని ప్రకారం బేస్ చేసే అవకాశం ఉంటుంది. కానీ జియాలజిస్ట్ వచ్చిండు 100% 3 ఇంచులు 4 ఇంచులు చూపిస్తాడు అని జియాలజిస్ట్ని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. మీకున్న జియాలజీ అంటేనే భూమి యొక్క శాస్త్రాన్ని సైంటిఫిక్ పద్ధతిలో భూమి యొక్క మట్టిని, రాళ్ళని, రాళ్ళ మధ్యలో ఉన్న సందులని చదవడమే జియాలజీ. దీన్ని రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి సైంటిస్ట్ నమ్మండి, సైంటిస్ట్ నమ్మి అడుగులేయాలని కోరుకుంటూ మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్. నా phone number 7659095430 and 9866752507. Thank you. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు సంబంధించిన దగ్గర వాళ్ళకి షేర్ చేయండి. Thank you.